నా సైడ్
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, పల్లి వారి జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ప్రదీపన కేక! ఆహా! కెవ్వ కేక! బసవా! బాహుబలి! 400 అడుగుల దూరాన్ని నిమిషం 50 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేక!
కాదు, ఆయనకి చెప్పు ముందుకు పోతాను.
ఆహా! బసవా! ఆహా! జనాలు సప్పంటున్నారు, ఎండ పొద్దున కేకలు వేయాలి, మంట ముట్టలు. అవధూత కొండయ్య స్వామి సన్నిధి. ఆ! 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఏయ్! బసవా! కేక! ఏమి రావారే, పిస పిస చేస్తున్నావు, నీకింకా సమజ్కాలే. నేనెవ్వనయ్య మాట వినననే. ఆ! ఉయ్! ఉయ్! సడక్కుయ్! ఆహా! ఆ!
800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పోటాని మెజార్టీ చెప్పమంటారా? లేదు, జనాల్లో కరెంటు చెప్పాలా? 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పదీపన. ఆహా! ఇట్రా, ఇట్రా. ఆ! కెవ్వు కేక! ఆహా! కెవ్వు కేక! వదలను, కత్తి మార్చను నారాయణ రెడ్డి. గుడివాడ. ఐదవ రౌండ్. ఆ! కేక, ఆహా! కేక, కెవ్వు కేక! ఒక్కసారి నాది కాదనుకొని కొడితేనే ఇలా ఉంటే, ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాది, వంశం నాది అని కొట్టారంటే 10, నీ అబ్బ 10 తరాలు వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతాడు. ఆహా! తోక! మొదటి స్థానంలో కొనసాగుతున్న జత 9 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. అనగా చెప్పమంటారా? 2 నిమిషాల 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయా? ఆహా! కేక! ఆహా! కెవ్వు కేక! 10వ పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా కంబైన్ గురప్ప స్వామి ఆశీస్సులతో దోర్శల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రావాలి. ఏడవ రౌండ్ 1400 అడుగుల మొదటి స్థానానికి 2 నిమిషాలు ముందంజలో ఉన్నాయి. 2 నిమిషాలు ముందంజలో. ఇటు పిల్లలు టోల్గేట్ పడతారే. కేక! గెల్లుకొట్టే కొట్టే రకం కాదు, గెల్లుక్కు ఎదురెళ్ళి కొట్టే రకం. హా! కేక! ఆ! ఆహా! కెవ్వ కేక! ఆహా! ఆహా! ఆ! ఎనిమిదో రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 45 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. తగ్గింది సర్పంచ్ గారు. వాతావరణం 15 సెకండ్లు వాతావరణం మందకొడిగా మారింది. కేక! ఆహా! కెవ్వ కేక! ఆ! కేక! బసవా! బాహుబలి! చేస్తున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అయ్యమ్మా! ఆ! కేక! ఆహా! అబ్బో! తొక్కినారు పో. ఆ! కేక! ఆహా! మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అది పెత్తనం కోసమో పరపతి కోసమో కాదు, ముందు తరాలు నాకిచ్చిన బాధ్యత, నా ఫ్యాక్షన్ కాదు, సీమ మీద ఎఫెక్షన్. వీరసింహారెడ్డి పుట్టింది పులిచెర్ల, చదివింది అనంతపూర్, రూరల్ కర్నూలు. ఆహా! కేక! 5 నిమిషాల సమయం. 2200 అడుగుల దూరాన్ని 14 నిమిషాలు 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! ఆహా! అబ్బో! కేక! ఆహా! కేక! కేక! ఆహా! 4 నిమిషాలు ఉన్నది. ఆహా! 2400 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషము 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు 2 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. 1,50,000 రూపాయలు. సమయం. ఆహా! కేక! ఆహా! అటు చివరికి వెళ్ళి తిరిగి 32 అడుగుల దూరాన్ని లాగితే తెలంగాణ అకౌంట్ లో 1,58,000 మీ అకౌంట్ కి ట్రాన్స్ఫర్ అవుతాయి కడప జిల్లాలోకి. ఆహా! 2600 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. 2 నిమిషాల సమయం. తిరిగి 32 అడుగుల దూరాన్ని లాగితే 1,58,000 కట్ట అవధూత కొండయ్య స్వామి అచ్చహ. కేకలు రాలా. పులివెందుల పొలంగల్ల కన్నుంచి కడప కోటరెడ్డి సర్కిల్ దాకా, అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ గేట్ నుంచి కర్నూలు కొండారెడ్డి బురుజు దాకా, బళ్ళారి గనుల్లో దాక్కున్నా, బెలగాం పొలాల్లో పడుకున్నా వదలడు. తొక్కుకుంటూ పోతా. సమయం ఒక్క నిమిషం ఉన్నది. 14వ రౌండ్ 19 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. 30 సెకండ్లు. 20. ప్రదీపన్న 10 సెకండ్లు. ఆగనయ్యా, మీరు ఆగండి వాళ్ళు. సమయం పూర్తయినది.
14 రౌండ్లు పూర్తి చేసి దాదాపు ఒక 15 అడుగులు లాగాయండి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి MCOR bulls Marthala Chandrababu Reddy గారు, సర్పంచ్ సౌట్పల్లి వారి జత జ్వాల మగధీర.
రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత సమయాన్ని పూర్తి చేసుకుని ఆ యొక్క జత లాగిన దూరం 2818 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 14 రౌండ్లు తిరిగి 15వ రౌండ్లో 18 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి 9వ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.